నేనైతే వినాయకుడి గుడికి అయితే వచ్చేసానండి. వచ్చే ముందే చక్కగా కొబ్బరికాయ తీసుకొని స్వామివారికి అరటిపళ్ళు తీసుకొని, ఎర్రని పుష్పాలంటే స్వామికి చాలా ఇష్టం కదండి, అంటే గులాబీలు అయితే తీసుకున్నానండి. అలాగే గులాబీలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ తీసుకొని వచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర పెట్టమని, నైవేద్యంగా పెట్టండి అని చెప్పేసి చక్కగా స్వామివారి దగ్గర పూజ చేయించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని మా వారు నేను శతగోపురం పెట్టించుకొని ఇలా స్వామివారి దగ్గర తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆ తర్వాతకి నేనైతే పక్కనున్న అమ్మవారి గుడికి అయితే వెళ్ళానండి. అదే గుళ్ళోనే ఐదు దేవుళ్ళనైతే దర్శనం అయితే చేసుకోవచ్చండి. మీకు అక్కడ గణపయ్యని చూడగానే ఎవరికైనా ఆ గణపయ్య ఎక్కడా ఏంటి అనేది మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ అయితే చేయండి. అది ఎక్కడ అనేది అయితే ఒక చిన్న క్లూ అయితే ఇస్తానండి. నేను అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాను కదా, చిన్న క్లూ ఇస్తా, కొత్తగూడెంలోనండి. ఇప్పటికైనా మీకు క్లారిటీ వస్తే మీరైతే చుట్టుపక్కల ఎవరైనా నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఆ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయొచ్చు. ఇప్పుడు నేను అమ్మవారి దగ్గరికి వచ్చేసి అయితే దండం పెట్టుకుంటున్నాను. అమ్మవారి పేరు వచ్చేసి దుర్గాదేవి అండి. దుర్గాదేవికి అయితే నిమ్మకాయల దండలు అయితే మూడు వేసారండి. అమ్మవారికి అయితే చాలా ఇష్టం అన్నమాట. దుర్గాదేవికి నిమ్మకాయల దండ అంటే చాలా ఇష్టం. ఇంకా అలాగే ఇక్కడైతే ఈరోజు రాహుకాలంలో చక్కగా అమ్మవారికి అయితే నిమ్మ దొనలు అంటారు కదండి, నిమ్మకాయ డొప్పలు అంటారు కదా, ఆ డొప్పలల్లో కూడా అమ్మవారికి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఆ నిమ్మ డొప్పలు రాహుకాలంలో మాత్రమే వెలిగించాలండి అమ్మవారి గుడి దగ్గర. ఇంకా అక్కడైతే అందరూ రాహుకాలంలో వెలిగిస్తున్నారు. అలాగే లలిత సహస్రనామం చదువుతున్నారు. ఇంకా చాలామంది అయితే ఇంకా ఇక్కడ పసుపు కుంకుమ తీసుకుందరండి, వంచుతాము, వాయినాలు ఇస్తామండి, ఒక్క నిమిషం ఆగండి పూజ అయిపోయింది అని అయితే చాలామంది చెప్పారండి. అలాగే అన్నాను, మీ పూజ పూర్తయ్యే వరకు ఇక్కడే ఉంటానని చెప్పానండి. ఈ లోపలనైతే అమ్మవారిని చూడండి ఎంత చక్కగా ఉందనండి. అమ్మవారు వెండి తొడుగుతోని అమ్మవారి కిరీటం కానీ, అమ్మవారి చేతిలో ఉన్న త్రిశూలం కానీ, అమ్మవారి సూత్రాలు కానీ, బొట్టు కానీ, అసలు ప్రతి ఒక్కటి మీరు అబ్జర్వ్ చేయండి. అమ్మవారు అయితే ఎంత చక్కగా ఉన్నారండి, మహాలక్ష్మి లాగా ఉందన్నమాట. దుర్గాదేవి అయినా మనకు మహాలక్ష్మి అవతారం అయితే కనిపిస్తుందండి ఇక్కడ. మీకైతే ఎవరికైనా మహాలక్ష్మి అంటే చాలా ఇష్టం అనుకుంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పక్కనే ఉన్న పరమశివుడి దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకెళ్ళేసి ఫస్ట్ సృష్టికర్త ఆయనే కదండి, ఆయన దగ్గరే మనం పర్మిషన్ తీసుకోవాలి. గుడైనా బడైనా ఏదైనా సరే ఫస్ట్ తొలి పూజ అయినా సరే నేనైతే ఆయనకే ఫస్ట్ చేస్తానండి. చేసి ఆయన దగ్గర పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మా వారు నేను ఏ దానికైనా ముందన్నమాట. మాకు శివుడు అంటే అంత ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే అంత ఇష్టం అండి. ఇంకా ఆయన దగ్గర కూడా అలా చక్కగా వెళ్ళి దండం పెట్టుకొని తీర్థప్రసాదాలు తీసుకొని మళ్ళీ నేను అమ్మవారి దగ్గరికే వచ్చేసానండి. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పాను కదా, నాకు పసుపు ఉంచుతాను బొట్టు పెడతాను అన్నారని చెప్పేసి వాళ్ళైతే కూర్చోండి మేడం ప్లీజ్ అండి అని అన్నారు. పసుపు కుంకుమ కోసం పది ఆమెడలైనా వెళ్ళాలండి. ఎందుకంటే నా ముత్తైదుగా పది ఆమెడలు అంటే పది కిలోమీటర్లైనా వెళ్ళాలి అని అంటారు. పసుపు కుంకుమ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానండి. అలాగే వాయనం ఇస్తాను అని అంటే మాత్రం ఇంకా అక్కడ కాసేపు అయితే వెయిట్ చేసైనా వాయనం కూడా తీసుకొని వచ్చానన్నమాట. ఇంకా పక్కనే ఈ లోపల మనకైతే మన రామయ్య తండ్రి ఉన్నాడండి. ఇంకా ఆడవారికి ఇష్టమైన దైవం ఎవరండి? ఫస్ట్ రామయ్య తండ్రి. నిజంగానేనా కాదా? అవునంటారా కాదంటారా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా నాకైతే రామయ్య తండ్రి ఎంత ఇష్టం అంటే ఇంక నేనైతే చెప్పలేనండి, ఇంకా మాటల్లోనైతే చెప్పలేను. ఆల్రెడీ మన ఛానల్లో రామయ్య తండ్రి గురించి ఎన్నో వీడియోస్ అయితే పెట్టాను కూడా, చాలామంది కామెంట్స్ కూడా చేశారు. అంత ఇష్టం అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో మన రామయ్య. ఇక్కడ కూడా చిన్న చిన్న విగ్రహాలకి చక్కగా చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయండి. ఆ తర్వాతకి ఇలా అదే గణేశుడి దగ్గర అయితే చక్కగా నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇంకా మూడోది ఏంటంటే నవగ్రహాలు. నాలుగు వచ్చేసి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి అండి. సుబ్రహ్మణ్య స్వామి కూడా చక్కగా దర్శనం చేసుకొని అక్కడైతే దండం పెట్టుకున్నానండి. తన పూజ అయితే అయిపోయింది. ఇంకా పసుపు ఉంచుతాను, బొట్టు పెడతాను అన్నారండి. చక్కగా ఇదిగోండి ఇప్పుడైతే పసుపు కుంకుమలు అయితే ఉంచుతున్నారు. తర్వాతకి వాయనం ఇస్తారన్నమాట. వాళ్ళదైతే అయిపోయిన తర్వాతకి నేను కూడా వాళ్ళకి చక్కగా ఇలా పసుపు ఉంచేసి బొట్టు పెట్టేసి, శ్రావణ మాసంలో ఇలా ముత్తైదులకు చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. కాళ్ళకి పసుపు రాయటం కానీ, ఇలా బొట్టు ఉంచటం కానీ, అలాగే ఇంకా ఏదైనా సరే మొత్తానికైతే ఆడవారికి ఏమేమి ఇవ్వాలనుకుంటానో అవన్నీ నేనైతే శ్రావణ మాసంలో చేసేస్తానండి. ఎక్కడ నేనైతే సిగ్గుపడనండి. ఎక్కడ ఏ గుళ్ళో కూడా ఎవరి కాళ్ళకైనా సరే నేను చక్కగా పసుపు రాయడం నాకు ఇష్టం. అమ్మవారే అక్కడ నిలబడ్డది సాక్షాత్తు అన్నట్టుగా నేను ఖచ్చితంగా నేనైతే కాళ్ళకైతే పసుపు అయితే రాస్తానండి. ఏ గుడికి వెళ్ళినా సరే నేను ఒకవేళ పసుపు ఉంచాలి, బొట్టు పెట్టాలి అని అనుకున్నాను అనుకోండి, నేనైతే కొంచెం కూడా వెనకాడకుండా చక్కగా నేనైతే ఇలా అయితే పసుపు రాసేస్తాను, బొట్టు పెడతాను, వాయనం ఇస్తాను. ఇంకా నా దగ్గర ఏమన్నా పువ్వులు గాజులు ఉన్నాయనుకో తీసుకెళ్ళాను అనుకోండి, మనిషికి రెండు గాజులు చొప్పునైనా అందరికి ఇస్తానండి. ఈరోజు కూడా నాకు ఈ గుళ్ళో అలాగే ఇచ్చారు, అలాగే చేశారండి. ఎవరికైనా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.